Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్లో episode 105. I love you Aarti, I love you and ever for ever అంటూ చెప్పి తనకు దగ్గరగా ఉన్న పింక్ పెదాల మీద చిరుముద్దును అద్ది తనను వదిలాడు అమన్. అమన్ ప్రపోజల్ విన్న ఆర్తి ఇంకా ట్రాన్స్లోనే ఉండి తన పైనుండి లేవలేకపోతుంటే బాబుగారు అన్న పని మనిషి గొంతు వినగానే అమనే త్వరగా రియాక్ట్ అయ్యి ఆర్తిని బెడ్ మీదకు చేర్చి ఫాస్ట్గా బెడ్ మీద నుండి తాను లేచి పని మనిషి ఆ రూమ్ వరకు వచ్చేసరికి తానే బయటకు వస్తూ డోర్ క్లోజ్ చేశాడు. బాబుగారు లోపల క్లీన్ చేయమన్నారు అని మాప్స్టిక్తో వచ్చిన పని మనిషిని చూసి, ఇప్పుడు కాదులే, నేను బ్రేక్ఫాస్ట్ చేసేప్పుడు క్లీన్ చేయి అని తనని వెళ్ళమని చెప్పాడు. అమన్ తనను బెడ్ మీదకు చేర్చుతున్నప్పుడే షాక్లోంచి తేరుకున్న ఆర్తి పని మనిషి గొంతు విని కంగారుగా డోర్ వెనకాల నక్కింది. అక్కడ తనను చూసి ఆమె ఏమనుకుంటుందో అని అమన్ చెప్పింది విని సరే బాబు అని వెనక్కి వెళ్తూ మళ్ళీ ఆగి, అమన్ బాబు మీకోసం మీ మరదలు వచ్చింది అని చెప్పింది పని మనిషి. మరదలు అన్న మాటకి అమన్ పెదాల్లో అందమైన నవ్వు చేరగా మళ్ళీ ఏమైందో తెలియదు బాబు, నేను కాఫీ తెచ్చేలోగానే వెళ్ళిపోయింది అని చెప్పింది పని మనిషి. నాకు ఫోన్ చేసిందిలే, నువ్వు వెళ్ళు అనడంతో తను కిందికి వెళ్తే ఆర్తి వెనక డోర్ వెనుకున్న ఆర్తి బయటకు వచ్చింది. మెయిడ్ కిచెన్లోకి వెళ్ళేంత వరకు రైలింగ్ దగ్గర నిలబడి చూసిన అమన్ ఆమె లోపలికి వెళ్ళగానే వెనక్కి తిరిగి చూస్తుంటే ఆర్తి గబగబా అక్కడి నుండి వెళ్ళడానికి అడుగులు ముందుకు వేసింది. వెళ్తున్న ఆర్తి చెయ్యి పట్టుకోగానే మళ్ళీ ఆర్తి గుండెల్లో సునామీలు మొదలయ్యాయి. వణుకుతున్న ఆమె చేతిని చూసి, ఆర్తి are you okay అని టెన్షన్గా అడుగుతున్న అమన్ను వెనక్కి తిరిగి చూడకుండానే I have to go Aman అంది ఆర్తి. ఆర్తి వాయిస్లోని కంగారు అర్థం చేసుకుని సున్నితంగా ఓసారి తన చేతిని ప్రెస్ చేసి వదిలి, టేక్ కేర్ ఆర్తి, నేను చెప్పింది అని అమన్ అనగానే ఆర్తి వెనక్కి తిరిగి ఓరగా అమన్ వైపు చూసి అమన్ తనను చూసే లోపే లుక్స్ చేంజ్ చేసి, నాకు కొంచెం టైం కావాలి మిస్టర్ అని ఆలోచించి చెప్తాను అని యాటిట్యూడ్గా చెప్పి ముక్కు తిప్పుకుంటూ వెళ్ళిపోయింది కర్పూరం పాప. నేను వస్తా శామ్ అని మైరా అంటే, వద్దక్క నేనే వస్తాను, తాతయ్య వాళ్ళని తీసుకొని, ఎట్టి పరిస్థితుల్లోనూ బావను ఒక్క క్షణం కూడా వదలకు, బాయ్ అని చెప్పి కన్నీళ్లు తుడుచుకుని అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరింది శామ్. శామ్ వెళ్ళిపోగానే ఇంకా అదే ఆలోచిస్తున్న మైరా ముందు జ్యూస్ గ్లాస్ ప్రత్యక్షమయ్యింది. సడన్గా తన ముందు వెలిసిన జ్యూస్ గ్లాస్ని చూసి అది పట్టుకున్న చేతి వైపు చూపు తిప్పిన మైరాకి ఆ గ్లాస్ పట్టుకున్న ఆరవ్ను కోపంగా తినేసేలా చూస్తున్న ఆరవ్ చూపులకు జడుసుకొని గ్లాస్ చేతిలోకి తీసుకొని కామ్గా తాగడం మొదలుపెట్టింది డస్కీ.
మైరా జ్యూస్ తాగుతుంటే సైలెంట్గా ప్యాంట్ బెల్ట్ తీస్తున్న ఆరవ్ను చూస్తూ నోట్లోకి పోయిన జ్యూస్ గొంతు దిగనంటుంటే జ్యూస్ మింగడం మాని మరీ టెన్షన్గా గుటకలు మింగడం స్టార్ట్ చేసింది పాప. ఎంతసేపు తాగుతావే ఇంకా అని గట్టిగా బెల్ట్ విదిలించి అరిచిన ఆరవ్ బేస్ వాయిస్ విని మూతి దగ్గర నుండి గ్లాస్ తీసి మీరలా కోపంగా చూస్తుంటే జ్యూస్ గొంతు దిగట్లేదు ఆరవ్ గారు అంది ఏడుపు మొహం పెట్టుకుని మైరా. ఆహా అవునా డస్కీ గారు, ఇప్పుడు దిగుతుంది చూడు అంటూ మైరా చేతుల్లోంచి గ్లాస్ తీసి పక్కన పెట్టి బెల్ట్తో ఆమె రెండు చేతులు కట్టేసి బెడ్ మీద కుదేశాడు ఆరవ్. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తన చేతులకి బెల్ట్తో కట్టడంతో తనని బెడ్ మీదకు తోయడం చూసిన మైరా షాక్తో నోరు తెరవగానే ఆ గ్యాప్లో తెరిచిన నోట్లో జ్యూస్ పోసేసి ముక్కు మూసేశాడు ఆరవ్. ముక్కు మూయడంతో నోటితో శ్వాస తీసుకుందామని నోట్లో ఉన్న జ్యూస్ని గబగబా గొంతు దాటించగానే తన ముక్కు వదిలి ఇప్పుడెలా గొంతు దాటిందే డస్కీ సర్కాస్టిక్గా అడిగాడు ఆరవ్. ఆ తూచ్ ఆరవ్ గారు, ఇది అన్యాయం, నా చేతులు ఎందుకిలా కట్టేశారు? పెదవి విరిచి అమాయకంగా అడిగింది ఇన్నోసెంట్ డస్కీ. ముయ్, నోరు తెరిచావంటే ఈసారి నోట్లో కాకరకాయ జ్యూస్ పోస్తా డొక్కు డస్కీ. ఏంటే నేను వద్దన్నా కూడా నువ్వు నీ తాత దగ్గరికి పోతావా? ఏది మళ్ళు అను ఆ మాట, నాలుక కోస్తా, అప్పుడు లైఫ్ టైం డమ్ డస్కీగా పడుంటావు అని ఫోన్ తీసుకొని హాస్పిటల్కి కాల్ చేసి వీల్ చైర్ ఆర్డర్ చేశాడు ఆరవ్. ఆరవ్ చేస్తున్న ఆర్డర్ విని కళ్ళు తేలేసి ఇప్పుడు వీల్ చైర్ ఎందుకు ఆరవ్ గారు అంది పాప నీళ్లు నములుతూ. ఆ తమరికి ఈ మధ్య కాళ్ళు బాగా ఎక్కువయ్యాయి, అందుకే అటు పోతా ఇటు పోతా అని మాటిచ్చేస్తున్నావు నా పర్మిషన్ లేకుండానే. అందుకే ఆ కాళ్ళు రెండు విరగొట్టేశాననుకో కుంటి డస్కీగా రూమ్లోనే ఉంటావు. కుంటి డస్కీగా డమ్ డస్కీగా ఓ జెట్ కాయిల్ తిప్పుకున్న డస్కీ పాప వీల్ చైర్లో కాలేజ్కి వెళ్ళి డిగ్రీ ఎగ్జామ్ రాస్తున్నట్టు ఊహించుకొని నో అని గట్టిగానే అరిచింది రియల్లోనే. శామ్ హైదరాబాద్ చేరుకుని ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వగానే అప్పుడే సూర్య గారి దగ్గర నుండి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి శామ్ సూర్య గారు చెప్పింది విని విక్రాంత్ అక్కడికి రావడం, శామ్ మీద ప్రతాప్ గారికి తప్పుగా చెప్పడం, ప్రతాప్ గారు తనను కోప్పడడం ఇవన్నీ చెప్పాడు. బాధగా నేను ఆల్రెడీ హైదరాబాద్ వచ్చేసాను డాడీ అంది శామ్. అవునా, అదేంట్రా అప్పుడే ఎప్పుడు బయలుదేరావు, నాకు మాట కూడా చెప్పలేదు, అక్క వాళ్ళు బాగున్నారా లేకేమైనా అని అడిగాడు శామ్. సూర్య చచా అదేం లేదు డాడీ, అక్క చాలా బాగుంది, బావ అక్కని చాలా అంటే చాలా కేరింగ్గా చూసుకుంటున్నాడు, నాకే మిమ్మల్ని చూడాలనిపించి వస్తున్నాను, సర్ప్రైజింగ్గా ఉంటుందని ఎవరికీ చెప్పలేదు అంది శామ్. Thank God వాళ్ళిద్దరూ బాగున్నారు కదా, అంతే చాలు. ఓకేరా, త్వరగా వచ్చి నీకోసం వెయిట్ చేస్తుంటా అనగానే బాయ్ డాడ్ అని కాల్ కట్ చేసి ఆల్రెడీ బుక్ చేసిన క్యాబ్ రావడంతో అదెక్కి ఇంటికి స్టార్ట్ అయ్యింది శామ్.
గంటన్నర ప్రయాణం తర్వాత ప్రతాప్ వాళ్ళ ప్యాలెస్ ముందు ఆగింది శామ్ క్యాబ్. ఫెయిర్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిన తనకి హాల్లోనే కనిపించారు సూర్య గారు, ఆయన భార్య విశారద. శామ్ అప్పటి వరకు ఏదో ధైర్యంగా ఉన్నానంటే ఉంది కానీ తల్లి తండ్రిని చూడగానే తన కళ్ళల్లో కన్నీళ్లు ఆగలేవు. వెంటనే దుఃఖం పొంగుకొచ్చింది. ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి డాడీని హత్తుకుని గట్టిగా ఏడ్చేసింది శామ్. కూతురు ఎందుకు అలా ఏడుస్తుందో తెలియని విశారద గారు కంగారుగా కూతురు వెన్ను నిమురుతూ ఏమైందిరా శామ్ అని అడిగింది ఓదారుస్తూ. ఏంట్రా ఎందుకు ఏడుస్తున్నావు అంటూ లాలనగా అడిగాడు సూర్య. శామ్ వెంటనే కన్నీళ్లు తుడుచుకొని నథింగ్ అమ్మా, చాలా రోజులైంది కదా మిమ్మల్ని చూసి, అందుకే మిమ్మల్ని చూడగానే ఎందుకో బెంగగా అనిపించింది. ఎలా ఉన్నారు మీరు అని అడిగింది శామ్ నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ. సూర్య కూతుర్ని తల నిమురుతూ మేము బానే ఉన్నాంలే శామ్, నువ్వేంటి ఇలా ఎందుకు చిక్కిపోయావు? మొహం కూడా చాలా పీక్కుపోయింది, సరిగా అన్నం తినట్లేదా? బావ వాళ్ళ ఇంట్లో ఇబ్బంది పడ్డావా అని అనుమానంగా అడిగాడు సూర్య. దాంతో శామ్ వెంటనే కళ్ళు తుడుచుకొని పెదవులపై బలవంతపు నవ్వును పులుముకొని నో నో డాడీ, బావ చాలా మంచోడు, నన్ను చాలా బాగా చూసుకున్నాడు. నిజానికి బావ అయితే నాకు తోడబుట్టిన అన్నలాగే చూశాడు. ఇంకా అక్క చాలా అదృష్టవంతురాలు డాడీ, అంత బాగా ప్రేమించే భర్త దొరికినందుకు అని చెప్పింది శామ్. ఎక్కడ ఆరవ్ గురించి సూర్య వాళ్ళు తప్పుగా అనుకుంటారేమోనని. అవును శామ్, నాకు తెలిసిందిరా బావ గురించి. నేను ఎంక్వైరీ చేశాను. ఆరవ్కి ఒక్క ఆరోగెన్స్ కొంచెం ఎక్కువే గానీ మనసు చాలా మంచిదని విన్నాను. పైగా మీ అక్కని కూడా చాలా ప్రేమిస్తున్నాడని తెలిసింది నా ఎంక్వైరీలో. అందుకే నాకు కూడా వాళ్ళిద్దరిని విడదీయడం ఇష్టం లేదు. అందుకే కదా బావ వచ్చి పిలిచాడు అని నువ్వు చెప్పగానే నువ్వు అక్కడికి వెళ్ళడానికి కూడా ఒప్పుకుంది అన్నాడు సూర్య. అవును డాడీ, మీకు ఎంక్వైరీలో తెలిసిందంతా నిజమే. అండ్ ఇంకా మీకు అక్క బావ గురించి ఓ విషయం కూడా చెప్పాలి డాడీ అంది మైరా ప్రెగ్నెన్సీ గురించి చెప్పాలనుకుని. సర్లే శామ్, చెప్పుదువులే గాని ముందైతే వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి రెస్ట్ తీసుకో. చాలా చిక్కిపోయావురా నువ్వు. మిగతా విషయాలు మనం రేపు మాట్లాడుకుందాం అన్నాడు సూర్య. లేదు డాడీ, నేను బాగానే ఉన్నాను, నాకు ఇప్పుడేం తినాలని లేదు, మీతో కాసేపు మాట్లాడి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పింది శామ్. అదేంట్రా డిన్నర్ చేయవా అని అడిగితే, లేదు డాడీ, నేను వచ్చేప్పుడే తినేశాను, ప్లీజ్ నేను కాసేపు రెస్ట్ తీసుకుంటాను అనగానే ఓకేరా వెళ్ళి రెస్ట్ తీసుకో, ఏమున్నా పొద్దున మాట్లాడుకుందాం అన్నాడు సూర్య. అది డాడీ మరీ అంటుంటే శామ్ వెళ్ళి రెస్ట్ తీసుకోరా, మార్నింగ్ మాట్లాడొచ్చు అంది విశారద. ఇక శామ్కి కూడా పొద్దున్నే డాడీతో పాటు తాతయ్య వాళ్ళకు కూడా చెప్పొచ్చు అనుకుని okay mummy, good night daddy అని చెప్పి వెళ్ళిపోగానే గుడ్ నైట్ శామ్ అంటూ చెప్పి సూర్య విశారద వాళ్ళు వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు.
శామ్ కూడా తన రూమ్కి వెళ్తూ విక్రాంత్ కోసం చూస్తూనే వెళ్ళింది. శామ్ రావడం దగ్గర నుండి హాల్లోనే ఉన్న వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడడం, ఆరవ్ గురించి గొప్పగా చెప్పడం, శామ్ ఇంకా ఏదో చెప్తా అనడం అంతా పైనుండి చూస్తూనే ఉన్నాడు విక్రాంత్. శామ్ తల పైకి ఎత్తి తన రూమ్ వైపు చూడగానే వెంటనే వెనక్కి జరిగాడు. ఆ తర్వాత శామ్ రూమ్లోకి వెళ్ళేంత వరకు ఉండి తను వాళ్ళకి చెప్తానన్న విషయం గురించి ఆలోచించి అదేంటో అర్థం అవగానే శామ్ ఆ విషయాలు ఇంట్లో చెప్పకుండా తనని ఎలా లాక్ చేయాలో ఓ ప్లాన్ వేసుకొని కన్నింగా నవ్వుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విక్రాంత్. అదే రోజు అందరూ నిద్రపోయాక రాత్రి 11:30 ప్రాంతంలో మెల్లిగా తన రూమ్లోంచి బయటకు వచ్చి విక్రాంత్ రూమ్ డోర్ కొట్టింది శామ్. శామ్ వస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేసిన విక్రాంత్ అప్పటి వరకు పడుకోకుండా తన కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాడు. శామ్ డోర్ నాక్ చేయగానే ఓపెన్ చేయగా ఎదురుగా శామ్. శామ్ని చూసి మనసులోనే కన్నింగా నవ్వుకుంటూ బయటకు మాత్రం కంగారుగా శామ్ మొహం చూసి కళ్ళు చిన్నవి చేసి మొహం చిట్లించగానే శామ్ లోపలికి వచ్చేసింది అతని పర్మిషన్తో పనే లేకుండా. ఏంటి శామ్ సడన్గా ఇలా వచ్చావు? అది ఈ టైంలో నువ్వు నా రూమ్లోకి వచ్చావంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఏదైనా ఉంటే పొద్దున మాట్లాడుకుందాం, ఇప్పుడు వెళ్ళు అన్నాడు విక్రాంత్ గంభీరంగా. బావా, నేను చెప్పేది ఒక్కసారి విను, నీతో కాస్త మాట్లాడాలి అంది శామ్. శామ్ ఏం మాట్లాడాలి అన్నా గానీ పొద్దున మాట్లాడుకుందాం, ఇప్పుడు కాదు. ముందైతే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నా రూమ్లోకి రావడం కరెక్ట్ కాదు, నువ్వు ఈ టైంలో బయటకు వెళ్ళు అని విక్రాంత్ అంటుండగానే, లేదు బావా నేను ఇప్పుడే మాట్లాడాలి, ప్లీజ్ ఒక్కసారి నా మాట విను అని డోర్ క్లోజ్ చేసేసింది. విక్రాంత్ ముందు నిలబడింది శామ్. శామ్ ఏ విషయం గురించి మాట్లాడాలనుకుంటుందో తాని కొంచెం ఆలోచనలో పడ్డాడు విక్రాంత్. ఒకవేళ తాను ప్రెగ్నెంట్ అనే విషయం శామ్కి తెలిసిందా, అదే నిలదీయడానికి వచ్చిందా అని అదే ఆలోచనలో ఉన్న విక్రాంత్ని కదిలిస్తూ బావా అని పిలిచి ఆగింది శామ్. ఏంటి అన్నట్టు తన వైపు చూశాడు విక్రాంత్. ఏదైతే అది అయిందని గుండెల నిండా గాలి పీల్చుకొని, బావా నేనిప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పింది శామ్. అది విన్న విక్రాంత్ పెదవుల్లో ఒక శాడిస్టిక్ స్మైల్ చేరగా అది శామ్కి కనిపించకుండా దాచేసి, ఓ రియలీ, కంగ్రాట్స్ శామ్, అయితే మీరిద్దరూ కలిసి నాకు మైరాకి రూట్ క్లియర్ చేశారన్నమాట, thank you, thank you so much Sam అన్నాడు విక్రాంత్. విక్రాంత్ అలా ఎందుకు అన్నాడో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్, only on Siri Vennela kathala prapancham. చెప్పాను కదా ఎడిటింగ్ యాప్లో కొంచెం హ్యాంగ్ అయ్యి ప్రాబ్లం వచ్చిందని, అందుకనే అప్డేట్స్ లేట్ అయ్యాయి. ఇక నుంచి రెగ్యులర్ ఇచ్చేస్తానులే, నేను అన్నీ ఎడిట్ చేసి పెట్టుకున్నాను. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.